కడప జెడ్పీ ఛైర్మన్ ఎన్నిక కోసం మరికొన్ని గంటల్లో నోటిఫికేషన్ జారీ కానుంది. సంఖ్యాపరంగా వైసీపీకి అత్యధికంగా జెడ్పీటీసీ బలం ఉన్నప్పటికీ ముందు జాగ్రత్త చర్యగా సభ్యులని శిబిరాలకు తరలించేందుకు ఆ పార్టీ అధిష్టానం చర్యలు చేపట్టినట్టు తెలుస్తోంది. రెండు వేల పదిహేడు ఎమ్మెల్సీ ఎన్నికల్లా టీడీపీకి అవకాశం ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో వైసీపీ అత్యంత జాగ్రత్త పడుతున్నట్లు సమాచారం.
కడప జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక ఈ నెల ఇరవై ఏడున జరగనుంది. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడున ఎన్నిక కోసం నోటిఫికేషన్ జారీ కానుంది. ఉమ్మడి కడప జిల్లాలో యాభై మంది జెడ్పీటీసీలు ఉండగా ఒకరు మినహా మిగిలిన నలభై తొమ్మిది మంది వైసీపీకి చెందిన వారే. తొమ్మిది నెలల కిందటి వరకు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి జెడ్పీ చైర్మన్ గా వ్యవహరించారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన పదవికి రాజీనామా చేసి రాజంపేట ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. దీంతో తొమ్మిది నెలలుగా శారదమ్మ ఇన్ఛార్జ్ జెడ్పీ చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీకి షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో వైసీపీ తరపున బ్రహ్మంగారి మఠం మండలం జెడ్పీటీసీ రామగోవిందరెడ్డి బరిలో దిగనున్నట్లు ఇటీవల వైసీపీ అధినేత జగన్ ప్రకటించారు. అయితే మిగిలిన సభ్యులు నిరాశపడకుండా ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయల చొప్పున ఇచ్చే విధంగా అనధికారికంగా ఒప్పందం చేసుకున్నట్లు సమాచారం. మొదటి విడతగా సభ్యులందరికీ ఐదు లక్షల రూపాయల చొప్పున రామగోవిందరెడ్డి పంపిణీ చేసినట్లు తెలిసింది. ఇటీవలే పులివెందుల జెడ్పీటీసీ చనిపోవడం, ఒంటిమిట్ట మండలం నుంచి ఎంపికైన జెడ్పీటీసీ ఆకేపాటి ఎమ్మెల్యేగా గెలవడంతో ప్రస్తుతం నలభై ఎనిమిది మంది సభ్యులున్నారు. వారిలో గోపవరం మండలం జెడ్పీటీసీ టీడీపీ నుంచి గెలిచారు. మరో ఐదారుగురు వైసీపీ సభ్యులు ఇటీవలే కూటమిలో చేరారు. కాగా ప్రస్తుతం వైసీపీ సంఖ్యాబలం ముప్పై తొమ్మిది మాత్రమేనని ఆ పార్టీ నేతలు లెక్కలేసుకుంటున్నారు. దీంతో ఉన్న సభ్యులు జారిపోకుండా చూసుకోవాలని పార్టీ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ముందు జాగ్రత్తగా వైసీపీ సభ్యుల్ని క్యాంపులకు తరలించాలని భావించినట్లు సమాచారం. ఈ నెల ఇరవై మూడున వేంపల్లెలో నిర్వహించే విందు కార్యక్రమంలో పాల్గొన్నాక అక్కడి నుంచి బెంగళూరు లేదా హైదరాబాద్లో శిబిరాలకు తరలించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఏడున నేరుగా కడపకు తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు చైర్మన్ పీఠం ఆశిస్తున్న రామగోవిందరెడ్డి ఒప్పందం ప్రకారం సభ్యులకివ్వాల్సిన పదిహేను లక్షలు ఇంకా ఇవ్వకపోవడంతో వైసీపీ శ్రేణుల్లో నిరుత్సాహం ఆవహించిందని పలువురు చర్చించుకుంటున్నారు. రెండు వేల పదిహేడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో సంఖ్యాపరంగా టీడీపీకి తక్కువ మంది ఉన్నప్పటికీ పోలింగ్ రోజు వైసీపీ సభ్యులే సైకిల్కే ఓటేశారు. ఫలితంగా వైఎస్ వివేకానందరెడ్డిపై బీటెక్ రవి విజయం సాధించి ఎమ్మెల్సీ అయ్యారు. దీంతో జెడ్పీ చైర్మన్ పదవి కోసం టీడీపీ నామినేషన్ వేస్తే ఎలా అనే దానిపై వైసీపీలో విస్తృత చర్చ జరుగుతోంది.